దేవునికే మహిమ కలుగునుగాక. ఈ యొక్క ప్రత్యేకమైనటువంటి సమయంలో, ఈ రాత్రికాల సమయంలో దేవుడు మనకి గుణాన్ని బట్టి దేవునికే సమస్త మహిమ ప్రభావములు ఈ యొక్క యుగములు చెల్లునుగాక. అయితే మన మధ్యలో ఎన్నో ప్రార్థన అంశాలు ఉంటున్నాయి కనుక వాటన్నిటి కొరకు భారము బాధ్యత దేవుడు మన పైన పెట్టి ఉంటున్నాడు కనుక ఆ యొక్క ప్రార్థనను స్టార్ట్ చేయడానికి లైవ్ ద్వారా వీక్షిస్తున్న ప్రతి వారు మారు మనసు పొందాలి. ఈ యొక్క రక్షణ అనుభవము నశ తెలియక ఎంతోమంది నశించిపోతున్న వారు కూడా ఉంటా ఉంటున్నారు కనుక వారి నిమిత్తము కూడా మనం ప్రార్థన చేయాలి. ప్రార్థన చేత ఈ యొక్క లైవ్ ఉందాం. స్తోత్ర స్తోత్రము నాయన, సర్వశక్తిమంతుడా, సర్వాధికారివైనటువంటి దేవ, నీ ఉన్నతమైన ఘనమైన శ్రేష్టమైన నామమును బట్టి తండ్రి మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. ఆశ్చర్యకరుడ, ఆలోచనకర్తవైనటువంటి మా దేవ, నిత్యము మీరు వేవే దూతల చేత కొనియాడబడుతున్న నా పరలోకపు తండ్రి, నీకే మహిమ ఘనత ప్రభావములు చెల్లించుకుంటున్నాం. యేసయ్య, ఈ రాత్రికాల సమయంలో ప్రభువ ఈ యొక్క లైవ్ ద్వారా ప్రభు అనేకమైనటువంటి ప్రార్థనా అంశములు మేము ప్రార్థిస్తూ ఉంటున్నాం. అదే విధముగా వాక్యము ద్వారా నాతో మాతో మీరు సూటిగా స్పష్టముగా మాట్లాడే దేవుడు నీవై ఉన్నావు కనుక నీకు స్తోత్రములు. అనేకమైనటువంటి నీ బిడ్డలు ప్రభు అయా ఈ యొక్క లైవ్ను వీక్షించి అయా వారి జీవితాలను మార్చుకొని ఫలింప చేయుటకు తండ్రి నీ కృపను నీ కనికరం సహాయమును మీరు దయచేయమని అడుగుతూ ఉంటున్నాను. పరిశుద్ధాత్మ దేవ, నీ నడిపింపులో దేవ ప్రతి అవసరత అక్కర్లన్నీ మీరు తీర్చి చేస్తున్న ప్రతి ప్రార్థనను మీరు ఆలకించి ప్రభా వాక్యము ద్వారా నాతో మాతో మీరు మాట్లాడతారని నమ్ముతూ విశ్వసిస్తూ మా మధ్యలో కొన్ని ప్రార్థనా అంశాలు ఉంటున్నాయి ప్రభు. అయా నీ సన్నిధిలో విశ్వాసము చేత అయ్యా మీ కుమారులు అయా ప్రార్థన ఉంటున్నారు కనుక నీ కృప ద్వారానే ప్రభు ఆ యొక్క ప్రార్థన అవసరతలు నీ సన్నిధిలో ప్రార్థించుటకు దేవా నీ కృపను కనికరమును మీరు చూపించి తండ్రి నీ నామానికి మహిమ తెచ్చుకోమంటూ యేసుక్రీస్తు ఉన్నతమైనటువంటి నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the lord. మన మధ్యలో ప్రార్థన అవసరతలు ఉంటున్నాయి కనుక ఇంకా ఎవరైనాను మీ ప్రార్థన మీ కొరకు ఏదైనా ప్రార్థన అవసరతలో ఉంటే దయచేసి మీరు కామెంట్ రూపంలో తెలియజేస్తే మీ కొరకు ప్రార్థన విజ్ఞాపనలు చేయడానికి దేవుడిచ్చిన గొప్ప ధన్యతను బట్టి దేవునికి సమస్త మహిమ ప్రభావములు చెల్లునుగాక. ఈ రాత్రికాల సమయంలో ఈ విధముగా ప్రార్థించడానికి దేవుడిచ్చిన కృపను బట్టి మీకు వంద దేవునికి స్తోత్రములు. కనుక కొన్ని ప్రార్థన అంశాలు మన మధ్యలో ఉంటున్నాయి కనుక వాటి కొరకు ప్రార్థన చేస్తూ, అదే విధముగా మనము బైబిల్లో ఉంటున్న దేవుడు నీతో నాతో ఈ రాత్రికాల సమయంలో ఏది మాట్లాడాలని ఆశపడుతూ ఉంటున్నాడో ఆ యొక్క మాటలు కూడా మనము ఈ యొక్క వాక్యము ద్వారా వినులాగున చేద్దాం. కాబట్టి ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రము నాయన. ఘనుడా నీకు వందనాలు. ప్రత్యేకంగా యవ్వన బిడ్డలను ప్రభా మీ నామంలో జ్ఞాపకం చేసుకోండి. యవ్వనులు ప్రభ నీ సన్నిధిలో నిలబడాలి. నీ సన్నిధిలో ప్రభా విజ్ఞాపనలు చేయుటకు నీ కృపను చూపించండి. అదేవిధముగా ప్రత్యేకంగా ఆర్కతల సంఘాన్ని మీరు దర్శించండి అయ్యా. నీ కృపలో యొక్క ఆగిపోయిన మందిరము ప్రభువా నీ కృప ద్వారానే కట్టబడుటకు దేవ కావలసిన ఆయా పనిముట్లను, కావలసిన పనివారిని, కావలసిన డబ్బును మీరు సమకూర్చి దేవాని నామఘనత కొరకు మందిరము కట్టబడుటకు దేవాని కృపను కనికరమును మీరు చూపించండి. అదేవిధముగా చెక్కయ్య బ్రదర్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. బ్రదర్ ప్రభ ఉద్యోగము కొరకు ఎదురు చూస్తూ ఉంటున్నారు, వివాహము కొరకు ఎదురు చూస్తూ ఉంటున్నారయ్యా. నీ దయగలిగిన హస్తములకి ఆ బిడ్డను అప్పచెప్తా ఉంటున్నాం తండ్రి. నీ కృపలో దేవ సంపూర్ణమైనటువంటి ఆరోగ్యమును, సంపూర్ణమైనటువంటి శక్తిని ఆ బిడ్డకు మీరు దయచేసి దేవా నిలబడగల కృపను ధన్యతను తండ్రి మీరు అనుగ్రహించమని అడుగుతూ ఉంటున్నాను. అదేవిధముగా ప్రభా దానియేలు బ్రదర్ని కూడా మీరు ప్రత్యేకంగా దర్శించి కిడ్నీ సమస్యల చేత ప్రభువ, అదేవిధముగా ప్రభువ అప్పుల సమస్యల చేత బాధపడుతూ ఉంటున్నారయ్యా. నీ దయగలిగిన హస్తములకే వారిని కూడా నీ చేతుల్లో పెడతా ఉంటున్న సంపూర్ణమైనటువంటి ఆరోగ్యమును దయచేసి అప్పులు త్వరలో తీర్చుకొని ప్రభు నీ సన్నిధిని ఆస్వాదించగల కృపను ధన్యతను తండ్రి మీరే అనుగ్రహించమని అడుగుతూ ఉంటారు. యేసయ్యా నీకు మహిమ కలుగునుగాక తండ్రి, నీకు స్తుతి కలుగునుగాక. నీ సన్నిధిలో ఇంకా రక్షణ అనుభవము లేని వారు ఎంతోమంది నశించిపోతూ ఉంటున్నారయ్యా. ఈ లోకమనే మాలిన్యంలో, ఈ లోకమనే పాపపు బంధకాల బందీలుగా ఉంటూ యేసురాజా నీ కృపలో కనిపెట్టలేక ఎంతోమంది ప్రభువా ఉంటుండగా దయగలిగిన దేవాని కృప కలిగిన హస్తములకి ప్రభు వారిని కూడా అప్పచెప్తూ నీ రాజ్యంలో స్థిరులుగా నిలబడగల కృపను ధన్యతను తండ్రి మీరే అనుగ్రహించి నీ నామానికి మహిమ తెచ్చుకోమని అడుగుతూ ఉంటున్నా. పరిశుద్ధుడు నీకు వందనాలు. ఇంకను దేవా గర్భఫలం లేని వారికి గర్భఫలాన్ని మీరు దయచేయండి. అనారోగ్యంగా ఉంటున్న వారికి అనారోగ్యాన్ని మీరు దయచేయండి ప్రభు. అయా నీ సన్నిధిలో తినడానికి తిండి లేకుండా, వేసుకోవడానికి దుస్తులు లేని వారి మధ్యలో మీరు తోడు నీడగా ఉండి దేవా నీ నామానికి మహిమ తెచ్చుకోమని అడుగుతూ ఉంటున్నాను. యేసయ్య, నీకే స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాము నాయన. నీ సన్నిధిలో అవా అనేకులు ఫలించాలి, నిలువెచ్చని జీవితాల నుంచి విడుదలను పొందుకోవాలయ్యా తండ్రి. పాపపు ఊబిలో నుంచి, పాపపు సంకెళ్ళ నుంచి, బంధించబడిన స్థితిలో నుంచి ప్రభు వారు విడుదలను పొందుకొని నీ సన్నిధిని ఆస్వాదించగల కృపను, ధన్యతను తండ్రి మీరే అనుగ్రహించి దేవా నీ నామానికి మహిమ తెచ్చుకోమని అడుగుతూ ఉంటున్నాను. సకల ఆశీర్వాదములకు కారణభూతుడా, నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. నిత్యమైనటువంటి నీ రాజ్యములో ప్రభువ ప్రయాసపడుతూ నీ రాజ్యములో ఎదురు చూసే కృపను మీరు దయచే, నీ బలమైనటువంటి కృపను, కాపుదలను ప్రభు మీరే దయచేయండి. యేసురాజా, ప్రత్యేకంగా యవ్వనుల పైన నీ ఆత్మను కుమ్మరిస్తారని తండ్రి మీరు అంటుండగా యేసయ్య, యవ్వనుల ప్రభు నీ కొరకు రోషము కలిగి జీవించుటకు యవ్వన వయసులో నీ కాడి మోయుట ఎంతో మేలు, ఎంతో మనోహరమని నీ వాక్యము తెలియచేస్తూ ఉంటుంది. కనుక నీ దయగలిగిన హస్తములకి ప్రభువ అయా నీ ఉన్నతమైనటువంటి నామములో యెహోవా ఉత్తముడని ప్రతి వారు రుచి చూసి తెలుసుకునే కృపను, ధన్యతను దేవా మీరే అనుగ్రహించండి. సహాయమును మీరు దయచేయమని అడుగుతూ ఉంటున్నాను తండ్రి. మీకు మహిమ కలుగును గాక, నీకే స్తుతి కలుగును గాక తండ్రి. నీకు వందనాలు, స్తుతులు, స్తుతులు, స్తోత్రం. యేసయ్యా నీకే మహిమ. హల్లెలూయా, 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 హల్లెలూయా. సకల ఆశీర్వాదములకు కారణభూతుడా, నీకు వందనాలు చెల్లించుకుంటున్నాము నాయన. దేవా, మా ప్రార్థనలు మీరు ఆలకించే దేవుడు, మాకు చెవియొగ్గే దేవుడు ప్రభు తండ్రి. నిన్ను విడువక ఎడబాయక నీతో సహవాసము కలిగి జీవించినప్పుడు మా జీవితంలో అనేకమైనటువంటి కార్యములను ప్రభు మీరు చూపిస్తూ వచ్చినారు. అందును బట్టి మీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకు యేసయ్యా నీకు మహిమ కలుగునుగా. ఈ రాత్రికాల సమయంలో ఈ విధముగా సహోదర ప్రేమ కలిగి అనేకమైనటువంటి విషయములను గురించి ప్రార్థన విజ్ఞాపనలు చేస్తూ ఉంటారు. రాజేంద్రను కూడా మీరు జ్ఞాపకం చేసుకొని కృపలు తన చుట్టూ, తన కుటుంబం చుట్టూ నీ ప్రత్యేకమైనటువంటి కృప ఆకాశ బ్రదర్ను కూడా మీరు దర్శించండి. తను చేస్తున్న ఉద్యోగమును మీరు ఆశీర్వదించండి. రాజును కూడా మీరు ప్రత్యేకంగా దర్శించండి. నీ కృపలు నీ పైన ఉన్న ఉద్దేశములు, తలంపులు ప్రభు ఏమై ఉంటున్నాయో తండ్రి నీ సన్నిధిలో నడుచుకునే కృపను మీరు దయచేయండి. సంధ్య సిస్టమ్, స్పందన సిస్టమ్ కూడా మీరు దర్శించి ప్రభు వారికి కలిగి ఉన్న ప్రతి విని అవసరత నకర్లన్నిటిని దేవా మీ నామంలో తీర్చమని అడుగుతున్నాను. బ్రదర్ మహేష్ గారిని కూడా మీరు ప్రత్యేకంగా జ్ఞాపకం చేసుకోండి ప్రభు. నీ కృపలో వారు అయ్యా కలిగి ఉన్న సమస్తాన్ని తండ్రి నిన్ను వెంబడించే భాగ్యమును మీరు దయచేయమని అడుగుతూ ఉంటాం.
యేసయ్యా, మీకే స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. ఈ రాత్రికాల సమయంలో ప్రభు మేము చేస్తున్న ప్రతి ప్రార్థనను మీరు ఆలకించి తగిన కాలమందు మీరు జవాబును దయచేస్తారని నమ్ముతూ విశ్వసిస్తూ యేసుక్రీస్తు ఉన్నతమైనటువంటి నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. Amen, amen. Praise the Lord. ఈ సమయంలో చేసిన ప్రార్థన దేవుడు ఆలకించలాగున దేవునికి మహిమ చెప్దాం. హల్లెలూయా, హల్లెలూయా, స్తోత్రం, స్తోత్రం. కాబట్టి ఈ సమయంలో చేసిన ప్రార్థన దేవుడు ఆలకించలాగున దేవునికి మహిమ కలుగును గాక. ఈ సమయంలో పరిశుద్ధ గ్రంథంలో నుండి దేవుడు మనతో ఏదైతే మాట్లాడాలని ఆశపడతా ఉంటున్నాడో ఆ యొక్క వాక్యాన్ని మనం గ్రహించుకుందాం. కొలస్సీలకు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయము ఆరవ వచనాన్ని మనం చూసినట్లయితే, కొలస్సీలకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము ఒకటవ వచనాన్ని మనం చూసినట్లయితే చూసినట్లయితే ఈ సువార్త సర్వలోకములో ఫలించుచు వ్యాపించుచున్నట్టుగా మీరు దేవుని కృపను గూర్చి విని సత్యముగా గ్రహించి నాట నుండి మీలో సహితము ఫలించును వ్యాపించుచున్నది. అయితే ఈ యొక్క వాక్యాన్ని మనము చూసినట్లయితే సువార్త విషయము కొరకు కొలస్సీలకు రాసిన పత్రికలో మనం గమనించవచ్చు. ఏమని అంటే, ఈ సువార్త సర్వలోకములో ఫలించుచు వ్యాపించుచున్నట్టుగా మీరు దేవుని కృపను గూర్చి విని సత్యముగా గ్రహించిన నాట నుండి మీలో సహితము ఫలించుచు వ్యాపించుచున్నది కదా. అయితే ఈ వాక్యమును మనము చూసినట్లయితే, గమనించినట్లయితే, ఈ యొక్క ప్రపంచంలో ఏది వేగముగా పరిగెడుతుంది అని మనము చూసినట్లయితే వాక్యమే వేగముగా పరిగె పరిగెడుతూ ఉంది. కరెంటును లేక వాటర్ను లేక ప్లస్ గాలిని, ఇవన్నిటిని మనం చూసినట్లయితే అన్నిటికన్నా ఎక్కువగా పరిశుద్ధ గ్రంథములో అన్నిటికన్నా ఎక్కువగా వేగముగా ఏదైతే పరిగెడుతుంది అని మనం వినినట్లయితే అది కేవలము దేవుని వాక్యము మాత్రమే వేగముగా పరిగెడుతూ ఉంది. కాబట్టి ఆ యొక్క వేగముగా పరిగెడుతూ సర్వలోకములో ఫలించు, సర్వము అంటే సమస్తమైనటువంటి దేశాల్లో, సమస్తమైనటువంటి లోకములో అది వెలుచు పరిగెడుతూ సర్వలోకములో అది ఫలించుచు ఫలించుకుంటా వ్యాపించుచున్నది. ఫలించడమే కాదు కానీ విస్తరింపబడుతూ ఉంది.
విస్తరింపబడుతూ దేవుని కృపను గూర్చి వినిన సత్యమును గ్రహించి నా సహితము ఫలించుచు వ్యాపించుచున్నది కదా. అనేకమైనటువంటి విధాలుగా ఈ యొక్క దేవుని వాక్యము ఫలించుచు సత్యమును గ్రహించిన నాటి నుండి వారి జీవితాల్లో కూడా ఫలింపు ఫలించే జీవితము దేవుడు అనుగ్రహిస్తూ వస్తూ ఉంటాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు వాక్యము జీవము కలిగిన వాక్యము అది అనేకమైనటువంటి రీతుల్లో ఫలించాలి అంటే ఇక్కడ ఒక వాక్యము, ఒక మాట ఉంటుంది, సత్యముగా గ్రహించిన నాట నుండి. ఒక వ్యక్తి జీవితంలో ఆ యొక్క వాక్యమును ఎలా గ్రహించాలి అని మనము ఆలోచన చేసినట్లయితే ఆ యొక్క ఆలోచన ఏమిటంటే, సత్యముగా గ్రహించినప్పుడే, సత్యమును నువ్వు అర్థము చేసుకున్నప్పుడే, సత్యములో నువ్వు ఫలించినప్పుడే, సత్యానుకూలమైనటువంటి జీవిత విధానము నువ్వు కొనసాగించినప్పుడే అది మీలో నాటను ఆ రోజు నుంచి నీలో సహితము అది వ్యాపించుచు ఫలించుచుంది. కాబట్టి దేవుని వాక్యము మనుషుల ప్రపంచ దేశాల్లో కూడా వేగముగా పరిగెడుతూ ఉంది. అన్ అదే కాదు కానీ అది నీలో ఎప్పుడు ఫలిస్తుంది అంటే ఒక మనిషిలో కూడా వాక్యము ఫలిస్తూ ఉంటుంది. ఆ మనిషిలో ఫలించడము అంటే అది నువ్వు సత్యాన్ని గ్రహించాలి. నువ్వు సత్యాన్ని ఎప్పుడైతే గ్రహిస్తావో అది నీ ప్రాణాత్మ దేహములోకెళ్ళి మూలుగుల చేత ఉంటున్న నీ యొక్క నర నరములో కూడా ఆ యొక్క వాక్యము ఫలిస్తూ ఉంటుంది. కాబట్టి దేవుని వాక్యాన్ని మనము ఆషామాషిగా తీసుకోవడానికి వీల్లేదండి. దేవుని నడిపింపును మనము ప్రత్యేకంగా బయలుపరిచే వారిగా ఉండాలి, సత్యాన్ని మనము గమనించే వారిగా ఉండాలి. కానీ నేటి దినాల్లో మనం చూస్తాం, అనేకమైనటువంటి అసత్య బోధలు చేస్తూ అనేకముగా మనుషులను బలహీనపరుస్తూ వాక్యాల ద్వారా వారు ఎదుగుదాము అనుకున్న సమయంలో ఏదో ఒక వాక్యము తీసుకొని వారిని ఉన్న స్థితిలోనే ఉంచడము, వారు ఫలింపలేని జీవితాలు ఎంతోమంది కొక్కోలలుగా నేటి దినాల్లో ప్రజలైనటువంటి వారిలో గమనిస్తూ ఉంటున్నాం.
కాబట్టి దేవుని వాక్యము అనేకమైనటువంటి సర్వలోకములలో వ్యాపించుచు ఫలించుచు దేవుని కృపను బట్టి సత్యాన్ని నువ్వు గ్రహించినప్పుడు, ఆ యొక్క సత్యము నీలో కూడా ప్రవహించినప్పుడు, ఆ యొక్క సత్యము నీలో వ్యాపించినప్పుడు నీవు అనేకుల ఎదుట నీవు కూడా వ్యాపించబడతావు. నీ పేరు కూడా అనేకుల ఎదుట ప్రఖ్యాతి పొందే విధముగా ఉంటా ఉంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, నేటి దినము వరకు సత్యమైనటువంటి వాక్యాన్ని నువ్వు గ్రహించలేకపోయి ఉంటున్నావేమో. ప్రపంచవ్యాప్తంగా విస్తరించబడుతున్న ఈ రక్షణ సువార్త నీవు గ్రహించలేకపోయి ఉన్నావేమో. మొదటిగా నీలో ఫలించలేదు కాబట్టి ప్రపంచవ్యాప్తంగా కూడా ఫలించలే ఫలించ నిజంగా ఒక వాక్యము ఒక వ్యక్తి జీవితాన్ని ప్రభావితము చేసినప్పుడు ఆ యొక్క వ్యక్తి సత్యాన్ని గ్రహించినప్పుడే కదా ఆ యొక్క వ్యక్తి వెళ్ళి అనేకులకు ఆ యొక్క మాదిరిని చూపించేది. లేక తెలుసుకున్న ఆ యొక్క వాక్యము తెలుసుకున్న దేవుని ప్రేమను బట్టి అనేకులకు చెప్పడ చెప్పాలి అంటే మొదటిగా ఆ వ్యక్తి పరిపూర్ణ మనసు లేక నిత్య జీవానికి వారసుడైనటువంటి ఆ యొక్క వ్యక్తి ప్రత్యేకంగా పరిప పరిపక్వత అనుభవము కలిగి జీవించాలి. క్రైస్తవ్యము అంటే నిజముగా మనిషిలో మార్పు కాదు, కానీ మనసులో మార్పు కలిగి జీవించాలి కదా. నేటి దినాల్లో మనుషుల్లో మార్పు వస్తుంది, కానీ మనసు ఎలా ఉందో అలా ఉంది. దేవుడు నిజముగా నీ పైరూపాన్ని చూసి లక్ష్య పెట్టడం లేదు, కానీ నీ యొక్క హృదయాంతరంగము ఏ స్థితిలో దేవునికి దగ్గరగా ఉందా, ఏ స్థితిలో దేవునికి దూరముగా ఉంటుందా, ఆ దానిని చూసి దేవుడు నీకు ప్రతిఫలాన్ని ఇస్తాడు. నిజముగా ఆ ప్రతిఫలము పొందుకోలేక ఎంతోమంది మందిరాలు కట్టలేక, సంఘాలు కట్టలేక, విశ్వాసులను అధిక విశ్వాసములోకి, పరిశుద్ధతలోకి, దేవుని మహిమను చూసే విధముగా ఏ ఒక్కరిని ఆ స్థితికి తీసుకువెళ్ళలేక పోతూ ఉంటున్నారు. కాబట్టి దేవుని మాటలు తెలియచేస్తూ ఉంటున్నాయి. నీవు దేవుని సువార్త సర్వలోకములో వ్యాపించబడాలి అంటే మొదటిగా నీ శరీరములో, నీ యొక్క నర నరములో ఆ యొక్క వాక్యము వ్యాపించాలి. ఆ యొక్క వాక్యము నీలో ప్రతి అణువు అణువున వ్యాపించినప్పుడు అది నువ్వు చేసిన నీ క్రియ ద్వారా, బోధ ద్వారా అనేకులకు అది మాదిరిని చూపించే విధముగా ఉంటుంది. అనేకులు దానిని పొందుకొని దేవుని వైపుకు త్రిప్పే విధముగా ఉంటా ఉంటుంది.
కాబట్టి ఎంతోమంది యొక్క దేవుని వాక్యాన్ని, సత్యాన్ని గ్రహించలేకపోతూ ఉంటున్నారు. సత్యమైనటువంటి దేవుణ్ణి గ్రహించలేకపోతూ ఉంటున్నారు. కాబట్టి దేవుడు చాలా గొప్పవాడండి. ఆయన సత్యవంతుడు కనుక ఆయనను సేవిస్తున్న బిడ్డలు కూడా సత్యముగానే బ్రతకాలి అని, ఆయనను సేవిస్తున్న బిడ్డలు కూడా ఆ యొక్క రక్షణ సువార్తను భూదిగంతముల వరకు సర్వ సృష్టికి వ్యాపించాలి. నశించిపోతున్న వారు ఎంతోమంది ఉంటున్నారు కనుక వారి ఎడల దేవుని మహిమను కనపరచాలి అని ఎంతోమంది ఆశగొని ఉంటున్నారు. కాబట్టి ఆశపడిన ప్రాణమును దేవుడే తృప్తిపరిచే దేవుడు ఉంటున్నాడు కనుక నిజముగా మనము దేవుని సన్నిధిలో ఆశగొనిన వారమై ఉండాలి. అట్టి తలంపులు, అట్టి ఉద్దేశములు మన జీవితంలో ఎప్పుడైతే ఉంటాయో దేవుడు అద్భుతమైనటువంటి కార్యములను మన ఎడల చూపించడానికి సమర్థుడు. కాబట్టి రాత్రికాల సమయములో ఈ విధముగా నీవు ఫలించాలి అంటే మొదటిగా సత్యమైనటువంటి వాక్యాన్ని నువ్వు గ్రహించాలి. నువ్వు ఎప్పుడైతే గ్రహిస్తావో ఆ యొక్క సువార్తను సర్వలోకములో ఫలించుచు అది వ్యాపించినప్పుడు దేవుని కృపను బట్టి దాన్ని వినినావనుకో, ఒక మనిషి దేవుని వాక్యాన్ని వినాలి అంటే అది దేవుని కృప. నిజముగా ఒక మాట పలుకుతాం, నేనేమై ఉన్నానో దేవుని కృప, నేను ఈరోజు ఇలా బ్రతుకుతూ ఉన్నానంటే దేవుని కృప అని ఎంతోమంది చాలామంది అనుకుంటూ ఉంటారు. నిజముగా దేవుని కృప లేకుండా ఏ మనుషుడు ఈ లోకములో ఏది సాధించలేడు. కానీ నిత్యమైనటువంటి నీ వెలుగులో దేవుడు ప్రకాశించగల కృపను, అట్టి ధన్యతను దేవుడే నీకు నాకు అనుగ్రహిస్తూ వచ్చినాడు. కాబట్టి రాత్రికాల సమయంలో ఈ యొక్క వాక్యము మన యొక్క జీవితంలో ఫలించాలి. వాక్యానుసారమైనటువంటి బ్రతుకును బ్రతుకుతూ అనేకులకు మాదిరికరంగా జీవించినప్పుడే దేవుడు మన జీవితంలో అయినటువంటి కార్యములు చేయడానికి సిద్ధముగా ఉంటున్న దేవుడు కనుక ఈ సమయంలో మనము ప్రార్థన చేద్దాం కదా. అందరూ నేటి దినము వరకు దేవుని సన్నిధిలో ప్రార్థించవలసినంతగా ప్రార్థించలేకపోయారేమో, దేవుని సన్నిధిని ఆస్వాదించవలసినంతగా ఆస్వాదించలేకపోయారేమో. నిజముగా ఆత్మ ఫలింపులు నేటి వరకు నీలో లేవేమో. దేవుని వాక్యమును, సత్యాన్ని నువ్వు గ్రహించలేక నీ యొక్క జీవితంలో ఆ యొక్క వాక్యము ఫలింపును నువ్వు చూడలేకపోయావు. దయచేసి జ్ఞాపకం చేసుకొని ఈ రాత్రికాల సమయమందు ఈ లోకంలో ఉంటున్న వాటన్నిటినీ, పాపపు జీవితాలను, తలంపులను, ఆలోచనలను వాటన్నిటిని విడిచిపెట్టినట్లయితే, నీ యొక్క హృదయము దేవునికి అప్పగించినట్లయితే దేవుడు నిన్ను నూతన సృష్టిగా మార్చడానికి క్షణమందు సిద్ధముగా ఉంటున్నాడు. కనుక దయచేసి ఈ సమయంలో ప్రార్థనలో ఏకీభవిద్దాం.
స్తోత్రము నాయన. సకల ఆశీర్వాదములకు కారణభూతుడా, నీకు వందనాలు. నీ సత్యవాక్యమును గ్రహించకయే దేవా, అందులో ఉన్న ఆ మర్మములను మేము పసిగట్టకయే పై పై భక్తుని వలె పై పైన జీవితాలు ప్రభువ తండ్రి, ఆ యొక్క జీవిత విధానము నుంచి మీరు వేరుపరిచి నిత్యమైనటువంటి నీ వెలుగులో దేవా సత్యాన్ని గ్రహించినప్పుడే సర్వలోకానికి వెళ్ళి నీ రక్షణ సువార్త వ్యాపించే విధముగా ప్రభువ భూదిగంతముల వరకు నీ సన్నిధిలో సాక్షులుగా నిలబడే కృపను మీరు దయచేయండి. దేవా, మనుషుల ఎదుట మేము సాక్షులుగా నిలబడము కాదు, కానీ యేసయ్యా నీ ఎదుట మేము సాక్షులుగా నిలబడి అనేకులకు మాదిరికరమైనటువంటి జీవితాన్ని కనపరిచే విధముగా తండ్రి ఉండుటకు నీ కృపను కనికరమును తండ్రి మీరు చూపించి నీ నామానికి మహిమ తెచ్చుకోండి. అదేవిధంగా ప్రభు రాజు గారిని మీరు ప్రత్యేకంగా దర్శించండి. నీ కృపలో ప్రభువ ఆ బిడ్డ చుట్టూ నీ ప్రత్యేకమైనటువంటి కృపను కాపుదలను అయ్యా మీరు దయచేస్తారని నమ్ముతూ విశ్వసిస్తూ ఉంటున్నాం. మేము చేసిన ప్రతి ప్రార్థనలు మీరు ఆలకించండి. తగిన కాలమందు ప్రభువా మీరు జవాబును దయచేసి నిత్యమైనటువంటి నీ కృపలో నీ రాజ్యంలో స్థిరులుగా మేము నిలబడగల కృపను ధన్యతను మీరే అనుగ్రహిస్తారని నమ్ముతూ విశ్వసిస్తూ ఈ రాత్రికాల సమయంలో ప్రభా మేము చేసిన ప్రతి ప్రార్థనను మీరు ఆలకించి తగిన కాలమందు మీరు జవాబును దయచేస్తారు. వందనాలు దేవా. నీ యొక్క వాక్యము ద్వారా నాతో మాతో మాట్లాడినారు. ఈ సత్యవాక్యాన్ని ప్రభా మేము వినినప్పుడు మా జీవితాలు ఫలించాలి. సర్వలోకానికి అయా సర్వ సృష్టికి నీ యొక్క సువార్త వ్యాప్తి చెందాలి అంటే మొదటిగా మేము మారు మనసు పొందాలి. మా జీవితంలో నీ యొక్క వాక్యాన్ని మేము నింపుకోవాలి. నర నరాల్లో నీ యొక్క వాక్యము వ్యాపింప చేసుకొని ప్రభు మాదిరికరమైనటువంటి వారి వలె నీ సన్నిధిలో జీవించుటకు నీ కృపను నీ కనికరమును మీరు చూపించి తండ్రి నీ నామానికి మహిమ తెచ్చుకోమని అడుగుతూ ఉంటున్నాను. అదే విధముగా ప్రభు యొక్క ఉదయ ఈ సమయంలో ప్రభు మా సహోదరులు సహోదరులు కలిసి నీ సన్నిధిలో ఏక మనసు ఏక ఆత్మ కలిగి ప్రభు జీవించడానికి మీరు ఇచ్చిన కృపను ధన్యతను బట్టి మీకే వందనాలు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. చేసిన ప్రతి ప్రార్థనను మీరు ఆలకించి తగిన కాలమందు మీరు జవాబును దయచేస్తారని నమ్ముతూ విశ్వసిస్తూ యేసుక్రీస్తు ఉన్నతమైనటువంటి నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the Lord. ఈ సమయంలో ఇంకా మీ ప్రార్థన అవసరతలు ఏమైనా ఉంటే దయచేసి మీరు కామెంట్ రూపం చేయండి. మీ కొరకు మైనటువంటి ప్రార్థన విజ్ఞాపనలు నేను చేయడానికి సిద్ధముగా ఉంటున్నాను. దేవుడు ఇచ్చిన ఈ కృపను ధన్యతను బట్టి దేవునికి మహిమ కలుగును గాక. అందరికీ ప్రైజ్ the lord.